ఇది వరకు ఉపాధి హామీలో నూటికి నూరు శాతం కేంద్రమే డబ్బులు పెట్టుకునేది నూటికి నూరు శాతం కేంద్రం పెట్టుకునేది పనిముట్లకు మాత్రం డెబ్బై ఐదు శాతం కేంద్రం పెట్టుకునేది ఇరవై ఐదు శాతం రాష్ట్రం పెట్టుకునేది ఇప్పుడు అలా కాదట కొత్త చట్టంలో కేంద్రం అరవై శాతం నిధులే ఇస్తదట మిగతా నలభై శాతం నిధులు రాష్ట్రం పెట్టుకోవాలట నలభై శాతం నిధులు రాష్ట్రం పెట్టుకునే స్థితిలో మన రాష్ట్రం ఉందా చంద్రబాబు గారు పెట్టుకుంటారా ఇప్పటికే జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బు లేవు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు కలిసి పదకొండు లక్షల కోట్ల అప్పుల కుప్ప చేశారు రాష్ట్రాన్ని అంటే ఇది వరకు ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యే ఈ పథకానికి బీజేపీ చట్ట ప్రకారం వస్తే కొత్త పథకంలో కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది ఐదు వందల కోట్లు ఎక్కడా ఐదు వేల కోట్లు ఎక్కడ ముమ్మాటికి చంద్రబాబు గారు దీని మీద ఖర్చు పెట్టారు రాష్ట్రాలు ఖర్చు పెట్టకపోతే నలభై శాతం ఇక కేంద్రానికి అసలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉండదు అరవై శాతం అది వీలు చేస్తున్న కుట్ర చంద్రబాబు గారు పార్లమెంట్లో లో ఈ బిల్లు కు మద్దతు పలికారు తెలిసి తెలిసి అరవై శాతం వాళ్ళు ఇస్తారు నలభై శాతం కే రాష్ట్ర ప్రజలు పెట్టుకోవాలి అని తెలిసే చంద్రబాబు గారు మద్దతు పలికారు ఇప్పుడేమో మళ్ళీ నలభై శాతం నిధుల కోసం మాకు డబ్బులు ఇవ్వండి అని బీజేపీ తిరుగుతున్నారు అసలు ఎందుకు మద్దతు ఇవ్వాలి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎందుకు అడుక్కోవాలి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అసలు చంద్రబాబు గారు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన నిర్ణయం నలభై శాతం ఖర్చు రాష్ట్రం పెట్టుకోవాలి అంటే రాష్ట్ర ప్రజలు పెట్టుకోవాలని కదా అలాంటి నిర్ణయం చంద్రబాబు గారు తీసుకున్నారు అంటే ఎంత ద్రోహం అని అడుగుతున్నాం పోనీ ఎవరైనా మాట్లాడుతున్నారా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు వైసీపీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఇంత అద్భుతంగా చేసి చూపిన పథకం కదా ఉపాధి హామీ పథకం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వ్యతిరేకించి మాట్లాడుతున్నారా ఎప్పుడైనా కనిపించారా మాట్లాడినట్టు ఎప్పుడు కనిపించారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని ఎదిరించే సాహసం ఎప్పుడూ చేయరు కాబట్టి కాబట్టి మన రాష్ట్రంలో మూడు పెద్ద పార్టీలు ఉంటే ఒక వైసీపీ ఒక టిడిపి ఒక జనసేన ఉంటే ముగ్గురు అందరూ కలిసి బీజేపీకే బినామీలుగా తయారయ్యారు బీజేపీకే బానిసలుగా తయారయ్యారు అందుకే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం నిలబడాలి అని నిర్ణయించుకుంది అందుకే కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకాన్ని కోసం కొట్లాడాల్సి వచ్చినా సరే ఒక ఉద్యమం చేయాల్సి వచ్చినా సరే ప్రజల పక్షాన నిలబడాలని నిర్ణయించుకుంది ప్రజల పక్షాన పోరాడాలని నిర్ణయించుకుంది అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర చేస్తుంది మిమ్మల్ని అందరినీ కూడా చైతన్యపరచడమే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం మీ అందరూ కూడా మాట్లాడాలి మీ అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి ఉపాధి హామీ పని పథకం మాకు పాతదే కావాలి అనేటట్టుగా మీ అందరూ కూడా నోరు విప్పితేనే ఈ పథకానికి అంతో ఇంతో రక్షించుకో లేకపోతే బీజేపీ పార్టీ ఈ పథకాన్ని మొత్తానికే తీసేయాలనుకుంటుంది మళ్లీ చెప్తున్నా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం అందరూ కలిసి ఈ పథకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నో సమస్యలున్నాయి బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు ప్రత్యేక హోదా ఇవ్వటం లేదు బీజేపీ పార్టీ వీళ్ళెవ్వరూ వైసీపీ గాని టిడిపి గాని జనసేన గాని ఎవ్వరూ అరగటం లేదు మన రాజధానికి కావాల్సిన నిధులైతే అప్పులిస్తున్నారు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తున్నారు అదొక గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు కాకుండా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు గా తయారు చేస్తున్నారు ఇన్ని సమస్యలు ఉండి కూడా ఒక్కరు కూడా మాట్లాడడం లేదు కాబట్టే ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రజల తరపున మీ దగ్గరకు వచ్చింది వీటన్నిటి కోసం కొట్లాడాలి కానీ ఇవన్నీ చేయాలి అంటే మీ సహకారం కూడా కాంగ్రెస్ పార్టీకి అవసరం మీ అందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక మనకు ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తారని మీకు వాగ్దానం చేసి చెప్తున్నాం మన రాష్ట్రం బాగుపడాలి అంటే చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఐదు సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు కానీ ఐదేళ్లలో ఎన్నో అద్భుతమైన పథకాలు అది కూడా అద్భుతంగా చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు రైతులకు రుణమాఫీ అయితేనేమి ఉచిత విద్యుత్ అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితేనేమి ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేనేమి లక్షల మంది పేద ప్రజలకు ఇల్లులు ఇవ్వడం అయితేనేమి అసైన్డ్ భూములు లక్షల మందికి పేద ప్రజలకు భూమి ఇవ్వడం అయితేనేమి వన్ నాట్ ఎయిట్ అయితేనేమి ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను చేసి చూపారు రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే మన్మోహన్ సింగ్ గారు ప్రధాన మంత్రిగా ఉన్నారు కేంద్రంలో ఆ టైంలో తీసుకొచ్చిన పథకమే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంత అద్భుతమైన పథకం ఇది అంటే అసలు ప్రపంచంలోనే కోట్ల మంది ప్రజలకు ఉపాధినిచ్చే పథకము ఇది తప్ప ఇంకొకటి ఇలాంటిది లేనే లేదట ఎంత అద్భుతమైన పథకము అంటే లండన్ అమెరికా ఇట్లాంటి దేశాలలో విదేశాల నుంచి కూడా వచ్చి దీని మీద ఎక్స్పర్ట్స్ అందరూ రీసెర్చ్ పేపర్లు తయారు చేసేంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పథకం ఎందుకంటే పేద వాళ్లకి ఉపాధినిచ్చింది అది కూడా ఒక హామీ లాగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అందుకే ఈ పథకానికి అంత విలువ ఉంది వాళ్ళ గురించి ఆలోచన చేసి మొదలు పెట్టిన ఇక్కడే మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ రాయలసీమలోనే పక్కనే అనంతపూర్ జిల్లాలో బండ్లపల్లి అనే గ్రామంలో ఇరవై ఏళ్ల క్రితం రాజశేఖర రెడ్డి గారు అప్పటి నాయకురాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారైతేనేమి మన్మోహన్ సింగ్ గారైతేనేమి వీరందరూ వచ్చి ఇక్కడే మన బండ్లపల్లిలో ఈ పథకానికి జీవం పోసారు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ పథకం ఎంత అద్భుతంగా జరిగింది అంటే ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి గారు ఈ పథకం గురించి ఎంత ఆలోచన చేశారు అంటే పేద ప్రజలు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని అయ్యా మాకు డైరెక్ట్ గా డబ్బులు చేతులు మారితే కమిషన్లు కట్ అవుతున్నాయి అంటే ఒకేసారి అరవై లక్షల మందికి అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు అదే సమయంలో మహిళలు వచ్చి అయ్యా మాకు కూడా సమానంగా వేతనాలు ఇవ్వండి మొగల లాగా మేము కష్టపడలేకపోయినా అయ్యే ఇబ్బందులు మాకు ఉన్నాయి మేము బిడ్డలను సాక్కోవాలి మా ఇల్లు నడుపుకోవాలి అని రాజశేఖర రెడ్డి గారిని అడిగితే మహిళలు కూడా సమానంగా వేతనాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లో ఎంత అద్భుతంగా ఈ పథకం అమలయిందంటే మిగతా రాష్ట్రాల వాళ్ళంతా చూసి కూడా సెకండ్ ఫేజ్ లో ఈ పథకానికి రాజశేఖర్ రెడ్డి గారు నియమించిన విధి విధానాలే మిగతా రాష్ట్రాలకు కూడా అమలు చేయడం జరిగింది అంత అద్భుతంగా అమలైంది ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజులో రాజశేఖర రెడ్డి గారు ఉండగా కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి ఉపాధి హామీ పథకానికి అంటే దాదాపు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఉపాధి హామీ వల్ల ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో అంత గొప్ప పథకము అంత గొప్పగా నడిపారు రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకులు మరి అంత గొప్ప పథకాన్ని ఈ రోజు వరకు కూడా అమ్మా ఇంత మంది ఉన్నారు కదా మీరు చెప్పండి ఉపాధి హామీ వల్ల మీకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా ఉపాధి హామీ వల్ల మీకు నాలుగు డబ్బులు వస్తే మీరు ఇంటికి మీ బిడ్డలకు ఖర్చు పెట్టుకోగలుగుతున్నారా లేదా అసలు ఈ ఉపాధి హామీ పథకం అనేది లేకపోతే మీ జీవితాలు ఏమైతాయో ఒక్కసారి ఆలోచన చేయండి ఇప్పటికే మన రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలు కూడా ఇంట్లో ఉన్నారు లేకపోతే డ్రైవర్లుగా పనిచేస్తున్నారు లేకపోతే గిగ్ వర్కర్లుగా rippo yea auna మరి ఇలాంటి పరిస్థితిలో ఉపాధి హామీ పథకం ఏ మాత్రం దెబ్బతిన్నా మీ కుటుంబాలు దెబ్బతింటాయా లేదా అమ్మా ఉపాధి హామీ పథకం లేకపోతే అసలు వలసలు పోవాల్సిన అవసరం వస్తుంది లేదా ఆకలి చావులు చూడాల్సిన అవసరం వస్తుంది ఉపాధి హామీ పథకం ఎంతో మందికి ఇవ్వడమే కాకుండా ఎన్నో వలసలు నాపింది ఎన్నో జీవితాలను నిలబెట్టింది ఎన్నో కుటుంబాలను నిలబెట్టింది ఎంతో మంది బిడ్డలను సాక్కునేటట్టు చదివించుకునేటట్టు చేసింది ఉపాధి హామీ పథకం అలాంటి ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ కుట్ర పన్ని ఈ పథకాన్ని నాశనం చేయాలని చూస్తుంది ఎందుకో తెలుసా ఎందుకంటే ఉపాధి హామీ పథకము ఇప్పటికీ ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుందట మన కేంద్ర బడ్జెట్లో లో ఈ డబ్బులన్నీ ఉపాధి హామీ పనికి బీదవాళ్ళకు ఇచ్చేస్తే బిజెపి పార్టీకి ఏమీ లాభం లేదు వాళ్ళ బినామీలకు ఏమీ లాభం లేదు ఉపాధి హామీ డబ్బులు నేరుగా బీదవాళ్ళకు వస్తాయి కాబట్టి వాళ్ళకే లాభము లేదు కాబట్టే ఈ పథకానికి గండి పెడితే ఆ డబ్బులు మిగిలించుకొని వాళ్ళ బినామీలకు వాళ్ళ నాయకులకు ఇచ్చుకోవాలనేది బిజెపి ఆలోచన ఇంత ఘోరంగా ఆలోచిస్తుంది అంటే అసలు మహాత్మా గాంధీ పేరున్న పథకాన్ని చేయాలని మహాత్మా గాంధీని ఎలా అయితే గాడ్సే అని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు హత్య చేశాడో అలాగే మహాత్మా గాంధీ పేరున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బిజెపి నాయకుడు మోడీ హత్య చేస్తున్నాడు ఇద్దరికి పెద్దలు తేడా లేదు ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయాలను కూలీ చేస్తున్న వాళ్లే అందుకే చెప్తున్నా మన అందరము కలిసి ఉపాధి హామీని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది అసలు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న ఈ విపి గ్రామం అనే బీజేపీ పథకానికి చాలా తేడా ఉంది నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఉపాధి హామీ పథకంలో మీరు ఎవరైనా గ్రామస్తులు వెళ్లి మాకు పని కల్పించండి అంటే పదహైదు రోజుల్లో అధికారులు మీకు పని కనిపించాలి అవునా అది మీ హక్కు అది కూడా అలా వంద రోజులు అడిగే హక్కు మీకుంది అది కూడా పని చేసిన పదహైదు రోజుల్లోనే బిల్లులు ఇవ్వాలి అన్నది ఉపాధి హామీ చట్టం కింద ఉంది కానీ ఈ రోజు అలా పని చేయటం లేదు అది వేరే విషయం కానీ చట్టం అయితే మంచిదే పదహైదు రోజుల్లో మీకు పేమెంట్ రావాలి అన్నది ఉపాధి హామీ చట్టం చెప్తుంటే ఇప్పుడు మోడీ గారు చెప్తున్న పథకానికి అసలు మీకు ఉపాధి అన్నది ఒక హక్కే లేకుండా పోతుంది అసలు ఉపాధి అన్నది మీరు ధైర్యంగా అడగగలే స్థితే లేకుండా పోతుంది నోటిఫైడ్ పద్ధతిలో ఎవరికి ఎక్కడ పని ఇవ్వాలనుకుంటే అక్కడ బీజేపీ ఇష్ట ప్రకారం ఇస్తుందట ఇష్టం లేని వాళ్ళకి ఇష్టం లేని రాష్ట్రాలకి ఇష్టం లేని జిల్లాలకి ఇష్టం లేని గ్రామాలకి బిజెపి పార్టీ పని ఇవ్వదట ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇక ఉపాధి హామీ ఎలా అవుతుంది ఉపాధి మీ హక్ ఎలా అవుతుంది ఇంతకు ముందై అయితే గ్రామస్తులు నిర్ణయించే వాళ్ళు ఉపాధి హామీ పనిలో ఏ పని జరగాలి అని అవునా గ్రామ సభలు పెట్టి గ్రామ పంచాయతీలో మీ ఊరికి బాయి కావాలనా లేక ఒక రోడ్డు కావాలనా లేక చేను ఏదైనా పని చేయాలనా పూడికలు తీయాలనా అన్నది మీ గ్రామం నిర్ణయించేది ఉపాధి హామీ పని దేనికి వాడుకోవాలి అని కానీ ఇప్పుడు బీజేపీ పథకం కొత్త చట్టంలో ఇదేదీ లేదు బీజేపీ వాళ్ళు చెప్తారట ఎక్కడికి వెళ్లి పని చేయాలి అని అంటే పక్కన ఒక ప్రాజెక్ట్ జరుగుతుంటే లేకపోతే ఒక రోడ్ పనో లేకపోతే ఒక ప్రాజెక్ట్ పనో జరుగుతుంటే ఆ ప్రాజెక్ట్ ఒక కాంట్రాక్టర్ కి ఇస్తే ఆ కాంట్రాక్టర్ కింద మిమ్మల్ని వెళ్లి చేయమనే ప్రమాదం ఉంది అంటే ఉపాధి హామీ ఇక గ్రామాలు బాగుపడే లక్షణాలు ఎక్కడా ఉండవు ఇక ఉపాధి హామీ అంటే ఆ కాంట్రాక్టర్ కు లేబర్లు సప్లై చేసే యంత్రాంగంగా మారిపోయే ప్రమాదం ఉంది ఇది ఎంత అన్యాయమో అని అడుగుతున్నాం ఇవన్నీ ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నాం మీ అందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి చూసారమ్మా అన్నా మీరు చూసే ఉంటారు పెద్ద పెద్ద హోర్డింగ్లు అడ్వర్టైజ్మెంట్లు పోస్టర్లు పెట్టుకున్నారు ఇప్పుడు వంద రోజులు కాదు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము ఉపాధి హామీ అని అవునా ఏమన్నా చూసారా వంద రోజులు కాదట ఉపాధి హామీ పథకం వంద రోజులు ఏరట వీళ్ళు ఎంతకంటే ఎక్కువ నూట ఇరవై ఐదు రోజులు ఇస్తారట అన్నా ఒక వాస్తవం ఏమిటంటే గడిచిన సంవత్సరంలోనే కేవలము యాభై రెండు రోజులు మాత్రమే పని ఇచ్చారు రెండు రోజులు మాత్రమే పని ఇచ్చారు పేదవాళ్ళకి వంద రోజులు కూడా ఇవ్వలేదు వీళ్ళు యాభై రోజులు కేవలం యాభై రోజులు పని ఇచ్చిన వాళ్ళు నూట రోజులు ఇస్తాము అంటే మీరు నమ్ముతారా వంద రోజులు కూడా పని ఇవ్వని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అంటే నమ్మడానికి ప్రజలు వెరివలలా కనిపిస్తున్నారా లేక గొర్రెల్లాగా కనిపిస్తున్నారా ఈ నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అన్నది పెద్ద అబద్దం ఇదొక బూటకం ఇదొక మోసం మిమ్మల్ని మభ్యపెట్టి ప్రయత్నం చేస్తున్నారు మీరు ఎక్కడ తిరగబడతారో మీరు తిరగబడకూడదని అదే పనిగా పని కట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారు నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అని ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అలాంటి ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వంద రోజులు పనిచ్చారు తప్పితే ఆ తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు వంద రోజులు కూడా పనివ్వలేదు పోయిన సంవత్సరమే కేవలం యాభై రెండు రోజులు మాత్రమే పనిచ్చారు కేవలం యాభై రెండు రోజులు పనిచ్చిన వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అంటే నమ్మడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు సిద్ధంగా ఉండకూడదు కూడా అంతేకాదు మునుపటి ఉపాధి హామీలో ఏడు గంటలో ఆరు గంటలో పని చేసేవాళ్ళు ఇప్పుడేమంటున్నారో తెలుసా కొత్త చట్టంలో బీజేపీ తెచ్చే చట్టంలో పన్నెండు గంటలు పని చేయాలట అది కూడా మండుటి ఎండలో చేతనైతదమ్మా ఆడవాళ్ళకి చేతనైతదా పోని మగవాళ్ళకైనా చేతనైతదా పన్నెండు గంటలు పని చేస్తే తప్ప ఇది వర్తించదని చెప్తున్నారే ఇది క్రూరం కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నాం